ప్రస్తుతం మనం కుక్కునూరు మండలంలోని మాధవరం అనేటువంటి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో కూడా ఈ పోలవరం ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గ్రామంలో కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారి అకౌంట్లో నేరుగా 6,86,000 రూపాయలు జమ చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మనతో పాటు ఒక నిర్వాసితులు ఉన్నారు. అసలు వారి అకౌంట్లో ఎంత పడింది, ఈ గ్రామంలో ఎంతమందికి న్యాయం జరిగిందనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరేంటి?
నా పేరు నగిరి వెంకటేశ్వర్లు అండి.
ఓకే
కుక్కునూరు మండలం మాధవరం విలేజ్.
ఓకే, మీ గ్రామంలో ఎంతమందికి న్యాయం జరిగింది?
మా
మీ గ్రామంలో ఎంతమంది ఈ పోలవరం నిర్వాసితులకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళ అకౌంట్లో అమౌంట్ జత చేసింది?
మా గ్రామ పంచాయతీ నుంచి చెరవెల్లి అనే హ్యాబిటేషన్కి 484 కుటుంబాలకు ఇచ్చారండి. వాళ్ళకి 480 కుటుంబాలకి పరిహారం జమ చేశారు. దాని
ఓకే, ఎంత పడింది వాళ్ళ అకౌంట్లో?
పడలేదండి. 6,86,000 వ్యక్తిగత ప్యాకేజీ, ఇది 6,36,000 వ్యక్తిగత ప్యాకేజీ ప్లస్ సచ్చిన వాల్యూ 3 లక్షలు, మొత్తం కలిపి 10 లక్షలు సుమారు పడ్డాయి. అది కాకుండా పాత ఇళ్ళు కూడా కొంతమంది ఉన్న వాళ్ళకి కూడా 10 లక్షలు 20 లక్షలు అట్లా పడ్డాయి కొంతమందికి.
ఓకే ఓకే, ఏంటి 2017లో మీకు ఏమన్నా లబ్ధి చేకూరిందా?
2017లో ఈ ప్రాజెక్ట్ అనేది పోలవరం అనేది రాష్ట్రానికి ఒక జీవనాడి. కానీ దానికోసం త్యాగం చేసిన నిర్వాసితులను గుర్తుంచుకొని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు భూములకి ఎప్పుడూ లేని విధంగా ఏజెన్సీలో 10 లక్షలు మామూలు విషయం కాదు. 10 లక్షల అంతవరకు 2 లక్షలు 3 లక్షలు కూడా ఎవరు కొనేది దిక్కులేదు ఇక్కడ. అటువంటిది ఒకేసారి 10,80,000 ఇచ్చి ఆదుకున్న నిర్వాసితులకు న్యాయం చేసిండు. మళ్ళీ తర్వాత 2019లో ఆ టైంలో భూములు వాల్యూ ఇచ్చేసరికి టైం అయిపోయింది. అరణ్య ఇద్దాం ఆయన ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి 6,36,000 కాదు నేను 10 లక్షలు ఇస్తానని చెప్పి నిర్వాసితులను మోసం చేసి అధికారంలోకి వచ్చిండు. వచ్చాక కనీసం ఆయన వచ్చిన తర్వాత 2 సార్లు వరదలు వచ్చినాయి గోదావరికి. కనీసం వాళ్ళకి కనీసం ఇవ్వాల్సిన నిత్యావసర సరుకులు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. ఎక్కడ కూడా ఆ టైంలో కూడా ఇక్కడ మా మా మండల నాయకత్వం టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ట్రాక్టర్లు పెట్టి వాళ్ళని పెట్టి మేమే స్వచ్ఛందంగా వీళ్ళని తరలించడం మేము మెరక ప్రాంతాలకు. ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గొప్పతనం కనిపించింది. ఏంటంటే ఒక సుమారుగా ఒక 1000 ఇళ్ళు నిర్వాసితుల కోసం 4 కాలనీలు కట్టిండు. మరి అదే కాలనీలకు వెళ్ళి తలదాచుకున్నారు జనాలు ఆ వారం రోజులు కూడా.
ఏంటి సంక్రాంతి పండుగ మీ గ్రామానికి ముందే వచ్చేసిందా?
సంక్రాంతి పండుగ ముందే వచ్చిందండి. సంక్రాంతి ఇది చంద్రబాబు నాయుడు ఇచ్చిన సంక్రాంతి. మామూలుగా వచ్చే సంక్రాంతి అది వేరు, ఇది మట్టికి చంద్రబాబు నాయుడు ఇచ్చిన సంక్రాంతి మాకు ఈసారి.
ఓకే.
తెల్లారేసరికి అకౌంట్ ఎవరో తెలియదు, పడతాయని కూడా అనుకోవాలా. గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు పోలవరం పర్యటన ఉందంటే ఒక 50 ఇల్లు కొట్టాడు, అది అంతే. తర్వాత మళ్ళీ వస్తారో తెలియదు, మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా వస్తానంటే అప్పుడు కొడతారు అంతే. కానీ మేము అనుకున్నాం ఏంటంటే చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ముందు కొడతాను అనుకున్నాం. కానీ ఆయన వచ్చిపోయిన తర్వాత మేము ఊహించాల కొడతారని. తెల్లారేసరికి రెండు మండలాలకి సుమారు ఈ 2 మండలాలు అవతల దేవీపట్నం ఒకటి కూడా సుమారుగా 10,000 కుటుంబాలు అంటున్నారు. తెల్లారేసరికి పడేసరికి నిర్వాసితులకి ఆనందానికి అవధులు లేవు. ముఖ్యంగా మీ ఈ కుటుంబ ప్రభుత్వానికి చాలా రుణపడి ఉన్నాం.
ఓకే.
ఎందుకంటే నిర్వాసితులు అనేవాళ్ళు పట్టించుకోరు సాధారణంగా. కానీ చంద్రబాబు నాయుడు గారి మట్టుకు 7 మండలాలు తీసుకున్నాను నేను, వాళ్ళకి న్యాయం చేయాలనే కాన్సెప్ట్ ఆయనలో ఉంది. మోడీ గారితో పోరాడైనా మిగతా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇంకా ఏంటంటే ఇంకా కొద్దిగా ఉందంటే చిన్న ఇదంటే కొన్ని యాప్టేషన్స్ వరద మామూలుగా ప్రతి సంవత్సరం వచ్చే వరదలకు ముందే మునుగుతుంటాయి, కానీ వాటిని 41 కంట్రోల్లో తీసుకోలేదు. వాటిని తీసుకొని వాటిని కూడా అందరికీ ఇచ్చి అందరికీ న్యాయం చేస్తారు నమ్మకం అయితే చంద్రబాబు నాయుడు మీద మాకుంది.
కుక్కునూరు మండలంలో నిజంగా సంక్రాంతి పండుగ అయితే ముందే వచ్చేసింది. చంద్రబాబు గారు ఇక్కడ పోలవరం నిర్వాసితుల అకౌంట్లో అమౌంట్ జమ చేసిన తర్వాత ఇక్కడ అందరూ కూడా పండగ చేసుకుంటున్నటువంటి వాతావరణం ఉంది. ప్రస్తుతం మనం కుక్కునూరు మండలంలో ఉన్నటువంటి ఒక గ్రామంలో ఉన్నాం. ఆ గ్రామంలో కొంతమంది అసలు అరుగుల మీద కూర్చొని మాట్లాడుకుంటున్న పరిస్థితి ఉంది. ఆ అరుగుల మీద కూర్చొని ఏం మాట్లాడుకుంటున్నారు, అసలు నిజంగా వారు హ్యాపీగా ఉన్నారా లేదా అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పెద్దాయన, ఏం పేరు పెద్దాయన మీ పేరు?
నా పేరు మల్లికార్జునరావు, దడదాకులు మల్లికార్జునరావు అండి.
ఓకే ఓకే, ఏంటి ఏ ఊరు మీది?
ఈ ఊరే కుకునూరే.
కుక్కునూరేనా?
కుకునూరే
ఓకే, అంటే మీది కూడా ముంపు ప్రాంతాల్లో ఉందా?
ముప్పార్తలో ఉందండి.
ఓకే, ఏంటి మీకు డబ్బులు పడ్డాయా R&R package ప్రకారం?
6,36,000 పడ్డాయి. ఇంటికి 1,60,000 ఎంత పడ్డాయి.
2019 నుంచి 2024 వరకు ఏమన్నా పడ్డాయా మీకు డబ్బులు?
పడలేదండి. 95,000 పడ్డాయండి. మా అమ్మ వాళ్ళకి పడలేదు, మా తమ్ముడు వాళ్ళకి పడలేదు, మాకు పడ్డాయండి 95,000.
ఓకే, మీరు చెప్పండి, మీరు ఎక్కడ ఉంటారు?
అదే.
కుక్కునూరు అండి.
కుక్కునూరేనా? ఓకే, మీకు R&R package పడిందా?
అది పెండింగ్లో ఉంది సార్. అది కాకపోతే కుక్కునూరు గ్రామంలో ఏంటంటే ఈ ముంపు ప్రాంతాల్లో వచ్చింది ఏంటంటే సంక్రాంతి అనేది ఒక 15 రోజుల ముందు బిఫోరే వచ్చింది సార్. పండగ వాతావరణం అనేది ముందే వచ్చేసింది సార్ సంక్రాంతి అనేది.
ఓకే, ఏంటి అంటే ఒకసారిగా ఎవరు ఊహించని విధంగానే చంద్రబాబు గారు 6,36,000 గిరిజనేతరులకి, అలాగే గిరిజనులకు వచ్చేసి 6,86,000 మీకు అకౌంట్లో జమ చేసిన నేపథ్యంలో అసలు ఎలా అనిపించింది మీకు?
చాలా హ్యాపీగా ఉంది సార్. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సార్. అదే పండగలాగా ఉంది సార్ వాతావరణం అంతా మండలాల్లో.
ఓకే.
కాకపోతే ఎవరు గెస్ట్ చేయలేదు సార్ ఈ టైంలో పడతాయి అని చెప్పేసి అమౌంట్ గెస్సింగ్ ఎవరు చేయలేదు. చేయకుండా సడన్గా వేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా
2019లో జగన్మోహన్ రెడ్డి మీకు ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా నేను అదనంగా 10 లక్షల రూపాయలు ఇస్తాను అంటూ ఆయన మాట ఇచ్చారు. మరి ఆ మాట నిలబెట్టుకున్నారా?
లేదు సార్, నిలబెట్టుకోలేదు. ఆ మాట అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు కానీ అమలు అవ్వలేదు సార్. అది ఇంప్లిమెంట్ అయితే ఏం జరగలేదు.
పెద్దాయన, మీ పేరేంటి పెద్దాయన?
నా పేరు అరవా నాగేశ్వరరావు, కుక్కునూరు మండలం, కుక్కునూరు గ్రామం మాది. ఏ బ్లాక్ R&R కూడా ఇవ్వటం జరిగింది 6,36,000. చాలా సంక్రాంతి ఈరోజే ఫస్ట్ తారీఖుని జనవరి 1కి వచ్చేసింది అన్నట్టు ఆనందంగా ఉన్నాం మేము అందరం కూడా, చాలా సంతోషంగా ఉన్నాం. అదేనండి.
మీకు ఇప్పటి వరకు ఈ పోలవరంకి సంబంధించి ప్రాజెక్టులో ఎంత మొత్తంలో ముట్టింది?
10,09,000 ముట్టింది భూముల నష్టపరిహారం అప్పుడు 2017లో. అప్పుడు కూడా ఎవరిని ఊహించని విధంగా ఎవరికి తెలవదు. రైతులు కూడా చాలా కష్టాల్లో ఉన్నారు. అంత అప్పుడు రైతు కూలీలు కూడా పని లేక తిండి కూడా తినే పరిస్థితి లేదు. అప్పుడు కూడా అనుకోని విధంగా ఒక నైటే భూమిలో నష్టపరిహారం అనేది వచ్చేసింది, కొట్టేయడం జరిగింది. అప్పుడు అదే సంతోషం మళ్ళీ 2025లో జనవరి 1కి ఇది ఆనందంతో అందరూ కూడా పేదలు కానీ అందరు కానీ చాలా సంతోషంగా ఉన్నారండి.
ఓకే, మీరు రైతు కూలీనా రైతులా?
రైతు కూలీలు.
ఓకే, మీ అకౌంట్లో ఎంత పడ్డాయి మరి?
అవును, 10,09,000 పడ్డాయి.
10,09,000 2017లో.
అవును,
మరి 2025లో?
2017లో 40 లక్షలు పడ్డాయి.
ఓకే.
ఇంకా మిగులు భూమి 6 ఎకరాలు ఉంది కానీ తర్వాత 6 ఎకరాలకి ఇప్పటివరకు పడలేదండి. చాలాసార్లు సర్వేలు జరిగినాయి, గ్రామ సభలు అవి జరిగినాయి కానీ ఇచ్చాం. కానీ మా పిల్లల R&R miss అయింది సార్. ఎందుకంటే అప్పుడు ఉన్న కలెక్టర్ గారు శాన్మోహన్ గారు వాట్సాప్లో ఇప్పుడు ఏమైనా పేర్లు ఉంటే, అవకతవకల పేర్లు ఉంటే వాట్సాప్లో పెట్టమంటే కొంతమంది ఎందుకు పనికిరాని కుర్రోళ్ళు ఆ ఫోన్లు టచ్ ఫోన్లలో వాట్సాప్లో పెడితే కావాలని తీసేశారు. అన్ని అర్హతలు ఉండి కూడా మా పిల్లలకండి, ఇద్దరు ఆడపిల్లలు 2017లో అది తీసేసి ఇప్పటి వరకు తిరుగుతూనే ఉన్నాం.
మీకా? ఎప్పుడు ఏ సంవత్సరంలో అది?
దాదాపుగా కేఆర్పురం తిరిగాం, చాలా చోట్ల తిరిగాం, ఏలూరు కూడా వెళ్ళాము. 20-25 వేలు ఖర్చు జిరాక్స్లకి, ఛార్జీలకి వాటికి చాలా ఖర్చు పెట్టాము. అయినా కూడా అధికారుల చుట్టూ తిరిగినా కూడా ఇప్పటివరకు అవ్వలేదు. సరే, ఇప్పుడైనా చాలా కూటమి ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుద్దని అనుకుంటున్నాం.
ఓకే.
అదే
అంటే 2019లో ఎన్నికల ప్రచారంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా ఎక్కువ డబ్బులు ఇస్తాను, మీ అకౌంట్లోనే నేరుగా జమ చేస్తాను అంటూ చెప్పారు. మరి ఆయన మాట నిలబెట్టుకున్నారా?
2017లో టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం 6,36,000 ప్రకటించిందండి. తర్వాత ప్రభుత్వం మారి వైసీపీ వచ్చిన తర్వాత ప్రభుత్వం రాకముందే 6,36,000 ఎటు సరిపోతే నేను అధికారంలో, వైసీపీ అధికారంలోకి వస్తే 10 లక్షలు ఇస్తాను అని చెప్పి జగన్ గారు అన్నారు ముఖ్యమంత్రి అవ్వకముందే. తర్వాత కూడా ఇస్తానని చెప్పి ప్రకటించిండు. ప్రకటించిన తర్వాత ఈ కుక్కునూరు మండల హెడ్ క్వార్టర్లో అన్ని చోట్ల కూడా జగన్ గారి ముఖ్యమంత్రి గారి ఫోటోకి పాలాభిషేకం చేశారు. ఆ కోరిక అనేది నెరవేరలేదు. అసలు ఈ 5 సంవత్సరాలు కూడా ఎదురు చూసి చాలామంది కూడా దాని మీద నిరాశపడి చనిపోవడం కూడా జరిగింది. కానీ అయినా కూడా అది ఇప్పటివరకు జరగలేదు. ప్రభుత్వం 2024లో మళ్ళీ ప్రభుత్వం మారి టీడీపీ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక పండగ వాతావరణం అనేది జనవరి 1 కాడ నుంచే కనపడుతుంది మా అందరికీ. మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఏ బ్లాక్ ప్రజల తరఫున అందరికీ నరేంద్ర మోడీ గారికి, తర్వాత చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా మండల పార్టీ నాయకులు మునిశెట్టి నాగు గారికి, మా లోకల్ నాయకులు అందరికీ ప్రత్యేక ధన్యవాదం తెలియపరుస్తున్నాను.
రైట్.